గుంటూరు జిల్లా మంగళగిరిలో సామాజిక పెన్షన్ల పంపిణీ అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు మంత్రి నారా లోకేష్ హాస్యాస్పద సంభాషణలు చేశారు. వైసీపీ గత ప్రభుత్వ పాలనలో కొంతమంది ప్రభుత్వ అధికారులు వ్యవహరించిన తీరును గుర్తు చేసుకుంటూ పరదాలు కట్టుకుంటున్నారు అని, ఇంకా వాళ్ళు సెట్ అవ్వలేదని మంత్రి నారా లోకేష్ ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు ఇంకా పరదాలు కడితే సస్పెండ్ అవ్వడం ఖాయమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. అంతేకాకుండా హైదరాబాద్లో సిబిఎన్కు ఒక హిస్టరీ ఉందని, ఒక 4.0 1995 ఇయర్ సిబిఎన్ను చూస్తారని, రివర్స్ గేర్ నుండి ముందుకు వెళ్ళి స్పీడ్ పెంచడానికి చూస్తానని, లేకపోతే ఒక షార్ట్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అవుతారని సభలో తెలిపారు. అధికారులు సెట్ అవ్వకపోతే 1995 ఇయర్లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబును చూస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైసీపీ పాలనలో ప్రభుత్వ అధికారులు వ్యవహరించిన తీరుకు ప్రజావేదిక సభలో ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అధికారులు ఇంకా టైం పడుతుంది అనుకుంటా సార్ సెట్ అయ్యేదానికి.
లేదు, సెట్ అయ్యారు.
ఇంకా పరదాలు కడుతున్నారు సార్.
పరదాలు ఎక్కడా కట్టి కాదు కాదు, పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడా చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు.
వాళ్ళని బతిమలాడి అన్నీ తీపిస్తే తీపిచ్చి
కాబట్టి ఇంక నేను ఎన్నదలుచుకోలేదు. ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సిందిగా అందరినీ కోరుతున్నా. ఎక్కడా జరగకూడదు. ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు. Be clear.
అంటే 5 సంవత్సరాలు అలవాటు కదా సార్, కొంచెం టైం పడుతుంది సార్.
మీకు కూడా అందరికి అలవాటు కావాలి, వాళ్ళకే కాదు. కొత్త శకానికి కొత్త కల్చర్కి అందరూ అలవాటు కావాల్సిందే. ఇంకా టైం ఉండదు. ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండిని పాజిటివ్ గా నడిపిస్తున్నాం. ఇంకా స్పీడ్ పెంచడం తప్ప వెనక్కి పోయే సమస్య ఎవరికి ఉండకూడదు, ఆలోచన రాకూడదు. లేకపోతే ఒక షార్ట్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు, ఇంక్లూడింగ్ ఎవరైనా సరే. నేను సిద్ధంగా ఉన్న షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా, ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా, అంతే. నేను అందుకే చెప్పా 95 ముఖ్యమంత్రిని చూస్తారని. 4.0 95, అది గుర్తుపెట్టుకోవాలి. 95లో ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి, నీకు కూడా ఐడియా లేదు. అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది. అంత భయంకరంగా చేయను కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను. ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి. అందుకే 95 అన్నా నేను. 95 CBN 1.0 not 4 point. అది రిప్యుటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ. మంత్రులకు ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఉంటుంది, అందరికీ ఉంటుంది.